ఇక చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ సర్వీసింగ్ 1389 తిరిగిందనమాట మనది. అంటే మనది 1000 నుంచి 1500 తిరగాలి, మనం 1389 తిరిగింది. అంటే లాస్ట్ చూపిస్తాం మీకు, ఎందుకంటే డేటు అనేది. ఇగో ఫస్ట్ సర్వీసింగ్ వచ్చేసి 1000 నుంచి 1500 తిరగాలి. ఇది వ్యాలిడిటీ వచ్చేసి 30 నుంచి 60 రోజుల వరకు అనమాట ఇది. ఓకేనా? అంటే 60 రోజుల వరకు, 60 రోజులు దాటితే మళ్ళీ సెకండ్ సర్వీసింగ్ పడుతుంది. ఓకేనా? ఇక సెకండ్ సర్వీసింగ్ వచ్చేసి ఫ్రీ సర్వీసింగ్ మూడు మనకు మూడు ఉంటాయి ఫ్రీ సర్వీసింగ్లు. ఇది సెకండ్ సర్వీసింగ్ 5000 నుంచి 5500 వరకు, ఇక 75 నుంచి 90 రోజుల వరకు. ఇక ఫస్ట్ సర్వీసింగ్ ఏమో 1000 నుంచి 1500కి ఇచ్చిండు, 30 నుంచి 60 రోజులు ఇచ్చిండు. ఇక్కడ ఓన్లీ 15 రోజులు తేడా. సో 15 రోజులలో మనం 5000 దింపుతామండి? దింపలేము మనం. ఇది పోతుంది అనమాట. ఒక్కోసారి పోతుంది, ఒక్కోసారి కొంతమంది దింపుతారు, కొంతమంది దింపరు. వాడు చేయనంటాడు. థర్డ్ సర్వీసింగ్ 10,000 నుంచి 10,500 అంటే 120 డేస్ నుంచి 135 డేస్ అనమాట. అర్థమవుతుందా? ఇంట్లో 90 రోజులు అంటే ఒక 30 రోజులు, 30 40 రోజులు అనుకో. ఇది దింపొచ్చుగా, దింపలేము. ఇది 40,000 దింపుతామా అండి ఇంకా 15 రోజుల కష్టమే. ఓకేనా? అర్థమవుతుందా? నేను ఆటో ఎప్పుడు తీసుకుని డేట్ చూపిస్తాను చూడండి. ఇగో 24 తారీఖు 2వ నెల 2025 అప్పుడు తీసుకున్నా. ఇప్పుడు సర్వీసింగ్ చేపిస్తున్నా. ఇప్పుడు డేట్ వచ్చేసి ఏప్రిల్ 7 తారీఖు అనమాట. ఓకేనా? 60 డేస్ ఇంకా కాలేదు. ఓకేనా? అంతలోపే చేపియాలి మనం. LPG auto, LPG 4 stroke. ఇగో ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇగో నాకన్నా ముందే ఉన్నాయి ఆటోలు అయితే. నేను 6 గంటలకు వచ్చిన, అంటే వీళ్ళు 5 గంటలకు వచ్చారు. మరి ఎప్పుడు వచ్చింది తెలియదు. నేనైతే 6 గంటలకు వచ్చిన, నాకన్నా ముందు 3 ఆటోలు ఉన్నాయి. ఇప్పుడు నాది 4వ ఆటో అనమాట. సర్వీసింగ్ సెంటర్ వచ్చేసి 9 గంటలకే మనం తెరుస్తారు, 9, 9:30కి తెరుస్తారు. తొందరగా వస్తే తొందరగా అయిపోతుంది అనమాట. అంతే, మనదేముండదు. ఆయిల్ తీసి ఆయిల్ చేస్తాడు. ఇట్లా వాటర్ సర్వీసింగ్ అప్పుడు ఉండే, మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు. వాటర్ సర్వీసింగ్ చేపిస్తే వైరింగ్ కట్ అవుతున్నది, పైపులు అవుతున్నాయి అని చెప్తున్నారు అందరూ. మరి వాటర్ సర్వీసింగ్ ఉందో లేదో మీకు మళ్ళీ వీడియో తీసి పెడతా. ఓకేనా? చూస్తున్నాను వీడియో, సరేనా ఫ్రెండ్స్? మనదైతే ఫస్ట్ సర్వీసింగ్ అయిపోయింది. ఫస్ట్ సర్వీసింగ్ వచ్చేసి ఎల్పిజి ఆటో అనమాట ఇది. ఇప్పుడు అయితే 1.5 లీటరు ఆయిల్ పోసారు. ఆయిల్ చేంజ్ చేసి 1.5 లీటర్ ఆయిల్ చేంజ్ చేసారు. ఏమన్నా ప్రాబ్లం ఉన్నదా అని అడుగుతారు మనకు. మన ప్రాబ్లం ఉంటే చెప్పేసేయాలి, చెప్తే వాళ్ళు చేస్తారు. ఫ్రీగా చేస్తారు అనమాట, ఏం పైసలు ఏం తీసుకోరు. మన పార్ట్స్ కావాలంటే డబ్బులు తీసుకుంటారు. ఇక మిగతాది అయితే బాడీ, ఈ బాడీ నట్లు ఉంటాయి కదా, బాడీ నట్లు అన్నీ టైట్ చేసాను అనమాట. బాడీ ఇగో ఇవి 3, ఇవి ఒక 3 ఉంటాయి, సీట్ కింద 2 ఉంటాయి. ఓకేనా?
చాలామంది డైరెక్ట్ వచ్చేస్తారనమాట సర్వీసింగ్ సెంటర్కు. అట్లా రాకండి, కంపల్సరీ బుకింగ్ చేసుకోండి. బుకింగ్ చేసుకున్న తర్వాత రండి బుకింగ్ సర్వీసింగ్ సెంటర్కు. అది చాలామంది ఇక వచ్చి వచ్చి మళ్ళీ పోతుర్రు. అట్లా మళ్ళీ పోయి టైం వేస్ట్ అవుతుంది కదా. పొద్దున 5, 6 గంటలకు వస్తారు, వచ్చి ఆడనే ఉంటారు. 9 గంటల దాకా తెరుస్తారు మన షోరూమ్. లైన్ పెడతారు, పేద లైన్ ఉంటుంది. ఎందుకు ఫస్టే బుకింగ్ చేసుకోండి, మీ పేరు వస్తుంది. బుకింగ్ మీ పేరు వస్తే ఈజీగా అయిపోతుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ తొందరగా అయిపోతుంది. ఫోర్త్ సర్వీసింగ్ అనేది కొంచెం రిపేరింగ్ అవన్నీ వస్తాయి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఓకేనా? బుకింగ్ నెంబర్ మీకు పెడుతున్నా, మీకంటే ఇట్లా స్క్రీన్ మీద పెడుతున్నా. ఆ నెంబర్కి ఫోన్ చేసి ఒక రోజు ముందు రేపు చేయాలనుకుంటే, సర్వీసింగ్ రేపు చేయాలనుకుంటే ఈరోజు ఫోన్ చేసి మీ డీటెయిల్స్ చెప్తే వాళ్ళు బుక్ చేస్తారు. మీరు రేపు పోండి, సరేనా? పొద్దున పొద్దున పోవాలి, 5 గంటల కన్నా 6 గంటల కన్నా పొద్దు పొద్దు పోతేనే మీకు ఫస్ట్ అవుతుంది. ఓకేనా? Thank you, bye.